జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా ఉన్నాయి మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతోపాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్ళి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకొని ఉన్నారా ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు అన కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసేట సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులనేది బాంధవ్యాల్లో మార్పులు అనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనవృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగుటూయాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అనచడం అనేది పెద్దల సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే కనుక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారితీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియంది ఏమి లేదు అనుకోవడం వలన పెద్దల యొక్క అనురాగం ఆప్యాయతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన వీరే గొప్ప అని అనుకోవటం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్ళి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునే వాటి పెళ్ళి ఏదైతే బాంధవ కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలు అని లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మేము పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకంలో అయినా అసలు రెండో పెళ్ళి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టొచ్చు దీనికి పరిష్కార ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిగ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం ద్వాదశ రాసుల్లో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వారికి స్వతగా వీరు సెన్సిటివ్ వీరికి లవ్ ఫెయిల్యూర్ వాస్తవంగా చెప్పాలంటే వీరు లవ్ ఫెయిల్యూర్ అండి ఎవరినైతే లవ్ చేస్తారో వారు దూరమైపోతా ఉంటారు వారు అంటే మొదటిగా వీరు ఏం చేస్తారంటే వీరు ప్రపోజ్ చేయరు ఒకవేళ వీరు ప్రేమను పెంచే దానికి ప్రపోజ్ చేసినారా అంటే వీరు వదలరు కానీ వీరి మనసుకి గాయం పరిచి ఎదుటి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు వీరి సెన్సిటివ్ తత్వం వీరి ప్రేమానురాగాలు ఆప్యాయతలు ఎదుటి వారికి అంతగా వారికి బాధ్యతను పెంచుతాయి కాబట్టి వారికి భయమేస్తుంది కాబట్టి అందుకని వీరు లవ్ ఫెయిర్ ఒకవేళ ఏదైనా వీరికి దసంత దశలు మొదలయ్యే పెళ్ళయిందా అంటే ఎలా పెళ్ళి అవుతుంది వీరికండి ఏదైనా అన్ఎస్పెక్ట్ గా అవ్వాలి అప్పటికప్పుడే సంబంధం గుర్తుంది అప్పటికప్పుడే పెళ్లి చేసేస్తారు ఈ పెద్దవాళ్ళు అందరూ వస్తారు కూడబులుకుంటారు కుమ్ముబులకు ఆ అబ్బాయి బాగున్నాడు అమ్మాయి బాగుంది జాబ్ బాగుంది అని చెప్పేసరి ఆ వారం పది రోజుల్లోనే పెళ్లి చేసేస్తారు అదే మీనరాశి వారి జీవితం పెళ్ళైన తర్వాత ఉంటుంది ఇంకా పిల్లలు పుడతారు జీవితం అలా కొనసాగుతూ ఉంటుంది అయిన తర్వాత కొన్ని వ్యత్యాసాలు వస్తాయి భార్యాభర్తల్లోనూ గొడవలు అవుతాయి కానీ బయటపడరు మాక్సిమం మీనరాశి వారు అలానే సర్దుకుపోతూ ఉంటారు కానీ ఇంకా ముదిరిపోయేసి టార్చర్ చేసేటువంటి భర్తలు టార్చర్ చేసేటువంటి భార్యలు ఉంటే ఆటోమేటిక్గా బయటపడాలి కదా వెళ్ళిపోవాలి అయితే అలాంటి సందర్భాలు ఎప్పుడు వస్తాయంటే అంటే వీరికి సరిగా పెళ్లి గడియలు రాకుండా ఉండగా పెళ్లి చేయడం వీరికి రెపాటిబిలిటీ సరిగా లేకుండా పేరెంట్స్ ఆలోచించకుండా వచ్చేటువంటి అల్లుడు చాలా ఆస్తిపరుడు మంచి జాబ్ ఉంది అని చెప్పి చేయడం లేదంటే వచ్చేటువంటి భార్యలో మంచిగా నేర్పరి తత్వం ఉంది ఆ అబ్బాయికి సరిగా సరిపోతే డబ్బులు ఉన్నాయి మంచి కట్నాలు ఇస్తారు విదేశాలు సెటిల్ అయ్యారు ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చేసుకోవడం వల్ల జీవితం తనకినాకపోకుండా బాగుంటుంది అనేటువంటి తత్వంతో ఉంటారు అవి అతి కోరికలు అంటారు అలాంటి కోరికలు ఉండడం వల్ల పెళ్లిళ్ళు చేస్తారు అవేమో సా కలకాలం నిలబడవు ఆ నిలబడ అటువంటి పెళ్లిళ్ళు ఏవైనా ఉంటే అవి పటాపంచలైపోతాయి అన్నట్టు అనమాట అందువలన ఈ గ్రహాలు సానుకూలంగా ఉండేలా ఉండాలంటే వీటికి పెళ్లి కలిగి సరిగా వచ్చినప్పుడే పెళ్లి చేయాలి అలాంటి ఎట్లు చేయాలంటే కనుక రవి గాని శుక్రుడు గాని కుజుడు రాహువు ఈ దశలు ఉన్నాయా చూసుకోవాలి ఈ అంతర్దశలు ఉన్నాయి చూసుకోవాలి రెండు ఆరు తొమ్మిది స్థానాల్లో ఏడో స్థానం ఆరో స్థానంలో కూడా రవి శుక్రుడు లేదా ఏ స్థానాల్లో చూపన్నా ఉండాలి వాళ్ళు నాలుగో స్థానంలో ఉంటే ఆరో స్థానంలో చూపు ఉంటుంది అలాగే మీరు రాహువు కేతువుల ఆరో స్థానంలో ఉండి చూపు ఉందా చూసుకోవాలి దశ దశలో కాకుండా గోచార ప్రకారంగా గనక మనకి నాలుగో స్థానంలో గురువు కానీ ఆరో స్థానంలో శుక్రుడు కానీ ఆరో స్థానంలో గురువు నాలుగో స్థానంలో శుక్రుడు కానీ తొమ్మిదో స్థానంలో రాహువు కేతువులు గాని ఎవరైనా ఉన్నారా గోచార ప్రకారంగా తొమ్మిదో స్థానంలో బుధుడు గురువులు ఎవరైనా ఉన్నారా వారి యొక్క చూపు ఆరో స్థానం నాలుగో ఏడో స్థానంలో ఉంటుంది కాబట్టి గోచార ప్రకారంగా చూసినప్పుడు మీకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఖచ్చితంగా పెళ్లి అయిపోతుంది ఇది వన్ సిటింగ్ లో పెళ్ళైపోతుంది వన్ సిటింగ్ లో సెటిల్మెంట్ అంటారు కదా అలానే వన్ సిటింగ్ లో అన్ఎక్స్పెక్టెడ్ గా మ్యారేజెస్ అయ్యి చాలా వరకు కనిపిస్తా ఉంది ఒకవేళ ఆ మ్యారేజ్ ఏదైనా కానీ అతి ఆశలతో కానీ కుదరలేదు అవ్వలేదు అబద్ధం ఆడారు కాబట్టి కంపార్డ్బులిటీ కుదరలేదు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కూడా సెకండ్ మ్యారేజ్ అవ్వాలనుకుంటే కనుక నేను చెప్పినటువంటి గ్రహస్థితి వారికి రెండోసారి అవకాశం వారికి ఇరవై ఏడో సంవత్సరం నుంచి ముప్పై మూడు సంవత్సరం ఈ ముప్పై ఆరో సంవత్సరం నుంచి ముప్పై తొమ్మిదో సంవత్సరం లోపు వస్తుంది కాబట్టి అలాంటి స్థితిగతులు ఉన్నప్పుడే మీకు పెళ్లి చేసుకోండి అప్పుడే మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టం అవకాశాలు మీకు మెండుగా ఉంటాయి అలా కాదు గురుగారు ఒకసారి పెళ్ళైన తర్వాత నేను అసలుకే సెన్సిటివ్ గా ఉంటాను కాబట్టి అన్ని ఆలోచిస్తాను కాబట్టి నాకు ఆభర్తే కావాలి ఆభారే కావాలి పిల్లల్ని జాగ్రత్తగా పోషించుకుంటాం మేము ఉమ్మడి కుటుంబంగా ఉంటాము నేను అలాంటి తప్పులు చేయను నాకు ఆభర్తే కావాలి ఆభారే కావాలనుకునే వారు ఎవరైనా ఉన్నారా ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్పేటువంటి పరిహారాలు మీరు చేసుకోండి అదృష్టమతలు ఉండి ఇంకా అవి కూడా కావట్లేదు ఇవి కూడా కావట్లేదు ఎక్కడైనాకోండి అక్కడే ఉంటుంది మాకు అసలు సంబంధమే కుదరట్లేదు మా అమ్మాయికి ఒకసారి పెళ్ళి అవ్వలేదు మా అబ్బాయికి ఒకసారి కూడా పెళ్ళి అవ్వలేదు అసలు ఏంది లోపం ఎక్కడ కుదురుతుందంటే కనుక మీలో ఏదన్నా కాలసర్ప దోషం నాగదోషం దోషం లాంటివి ఉన్నాయా లేదు అంటే కనుక కడత్ర దోషం లాంటివి ఉన్నాయా లేదంటే పూర్విక శాపం పూర్విక దోషం కూడా కొంతమందికి ఉంటుంది అవన్నీ కూడా ఈ యొక్క దోషాలు ఉన్నాయా చూపించుకోవాలి అవన్నీ చూడాలంటే కూడా ఇంకా అవి కూడా తీర్చుకుని ఇంకా రావట్లేదయా అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఏదైనా మీ స్వయోభలక్షణ మీకు దగ్గర మీ బంధువుల్లోనూ మీ ఫ్రెండ్స్ లోనో ఎవరైనా ఉండేసి మీ అఫైర్స్ పెట్టుకున్న పర్సన్ ఎవరైనా ఉండేసి మీకు ఏదైనా చెడు ప్రయత్నం చేసి ఉండొచ్చు మీరు ఎదగకూడదు పెళ్లి కూడా చేసుకోకూడదు ఒంటరిగా ఉండిపోవాలని చెప్పేసి ఏదైనా ప్రయత్నం చేసి ఉండొచ్చు అది కూడా మీరు గమనించుకోవాలి ఇవన్నీ కూడా మీరు మీకు మీరుగా గమనించుకోలేరు ఎక్కడైనా సమీప ఉన్నటువంటి గురువు గారి వెళ్తే వారు మీకు సమీపంలో ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్తే అప్పుడు మీకు ఆయన మీకు వచ్చినటువంటి డౌట్లు ఏమి మీ జాతకం చూసి మీ యొక్క ఫేస్ చూసేసి అప్పుడు చెప్పేదానికి అవకాశాలు ఉన్నాయి మీకు ఉన్నటువంటి అన్ని కూడా పరిహార మార్గాలు చూపించేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి అలానే కాకుండా ఈ చివరికి ఇప్పుడు చెప్పేటువంటి పరిహారాలు మీరు పాటించినట్టయితే దూరమైన భక్త దూరమైన భార్య దూరమైన పిల్లలు కూడా మీకు సంయుక్త దూరం వచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకుని అదృశ్యవంతులు అవ్వచ్చు అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు అయిపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి వస్తుందని నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ లెటర్స్లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మా దీ అనుకోండి ఇంగ్లీష్ లెటర్స్లో తీసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్కి ఏడు గింజలు ఎక్స్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీడ్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీట్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లీటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదమో కిరోసినో పెట్రోలో డీజిలో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఇది చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ కానీ మంట కానీ అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత అవన్నీ కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చివేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్కి వెళ్లకుండా తను వేరే పెళ్లి ఆ వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజులో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫోటోకి అలా కూర్చితే లాగా సూండి గుండు సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ అయినా ఏ గదులైనా చేసుకోవచ్చు వాష్రూమ్ తప్పితే మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియల్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పుచత్తుల్లోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు అయ్యేదానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధం వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది నలభై ఒక రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అయిన దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకి చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు ఉందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ పేరు ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠన చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవొక ఇవక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసకసాలని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వు ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్డి పట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్వి పలకలు ఉంటున్నాయి అనమాట పలక అంటే మనం రాచేటువంటి బోర్డు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళుకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వని ఓదండి చేత్తోను చేత్తో దువ్వను ఓదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపును ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సౌసగతం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నిచ్చి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్నీ వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్నీ కూడా మనకు సొంతచారితాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక జయ శ్రీమన్నారాయణ